ఆధ్యాత్మిక సభా సరస్వతికి పునఃపునః ప్రణామాంజలిని సమర్పించుకుంటూ పరోక్షంగా అపరోక్షంగా ఈ బ్రహ్మ విద్యను అనుష్ఠానం చేసుకుంటున్న సదస్సులందరికీ సాధకులందరికీ స్వాగతం పునర్స్వాగతం యూ వెల్కమ్ జయస్ ప్రకరణ యొక్క శీర్షిక నెక్స్ట్ ప్రకరణలోకి వెళ్తా జయద్వానాలతో ఆ ప్రకరణ యొక్క శీర్షికను గ్రంథస్థం చేసుకోండి ఓ సంస్కర్త యొక్క ఆలోచన సంవిధానం నిరంతరం శిఖరం దిశగా పురోగమిస్తుంది ఎన్ని మలినాలలో ముంచినా మాత్రం కూడా కలుషితం అవ్వకుండా అకలుషితంగానే ఉంటుంది అమరత్వ దిశగానే అడుగులు వేస్తుంది ఇక్కడ రీఫార్మర్స్ థింకింగ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది సంఘర్షణ అయిపోయింది రీఫార్మర్ వచ్చేసాడు ఇక్కడికి नीयत अलागे कंटिवत ग्रंथ इज़ ऑलवेज़ प्रोग्रेसिव सो एन एन एसपर हू हाज्लीस्ट रिफॉर्मेशन टू द फुलेस्ट एक्सटेट हिज़ थिंकिंग पैटर्न इज सो ग्रैंड इट इज ऑलवेज़ प्रोग्रेसिव इट प्रोग्रेसेस टुवर्ड्स इवल्यूशन it marches towards enlightenment every step it takes it contributes for your spiritual progress and it is always lofty and it is always lofty and eh, it never gets corrupted it never ever gets corrupted in even the worst spirituality Attacks you. You'll not be corrupted by it. You'll come out of the clutches of that contaminations impeccably, most lofty, most lofty. And ev and the thinking pattern will become so grand that you march ahead towards immortality. You don't march towards death. You march ahead towards. Not mortality, but immortality. So, the reason that you cannot become a Christ, a God man, or a God woman realized until you have conquered this plane is another way of saying that you are always going to be human, gross matter species, because therein lies the conquest. You have not been at any other time. సిన్స్ యువర్ ఫాల్ గ్రేటర్ దాన్ ది ఫోర్త్ ప్లేన్ యూ హ్యావ్ బీన్ మెస్మరైజ్డ్ అండ్ సెన్సార్డ్ హియర్ యూ హ్ బీన్ ది ప్రీజెనరేటర్స్ ఆఫ్ కల్చర్స్ దట్ హియేటెడ్ మ్యాసిస్ట్ యాగ్నేషన్ యువర్ జాబ్ ఈస్ గోయింగ్ టు బి అబ్సల్యూట్ రీఫార్మేషన్ ఆఫ్ యువర్ సెల్ఫ్ హ్యాచ్ లీడ్ ద రిఫార్మేషన్ ఆఫ్ ది హ్యూమన్ స్పీసీస్ సో దీనికి నాకు అర్థమైంది నేను చెప్తున్నా అంటే ఫస్ట్ ఏమంటున్నారంటే మీరు భౌతికంగా ఘన విజయ ఘన విజయాలన్నీ సాధిస్తే సాధించేస్తే తప్ప ఆధ్యాత్మికతలోకి ప్రవేశించడం సాధ్యం కాదు అని చెప్పటం ఇంచుమించు నువ్వు శాశ్వతంగా మనిషిగానే ఉండిపోతావు అని చెప్పడంతో సమానం ఆయన వాడిని పదజాలంకెళ్తే ఈ భూతలన్నంతా నువ్వు హస్తగతం చేసుకుని ఒక విజేతగా మారితే తప్ప మారిన తర్వాతే నువ్వు దైవంగా ఎదగలుగుతావు అని అంటాం నువ్వు ఎప్పుడూ మానవుడిగా ఉండిపోతావు అని అర్థం అని అంటున్నారు ఆయన నాకు అర్థమైంది నేను చెప్తున్నాను ఎందుకంటే ద రీజన్ దట్ యూ కెనాట్ బికమ్ ఎ క్రైస్ట్ అంటిల్ యూ హ్యావ్ దిస్ ప్లేన్ ఇస్ అనదర్ వే ఆఫ్ సేయింగ్ దట్ ఆర్ ఆల్వేస్ గోయింగ్ టు హ్యూమన్ బీ ఎ హ్యూమన్ గ్రాస్ మీటర్ స్పీసీస్ బికాస్ దేర్ లైస్ ది కాంక్వెస్ట్ రాసుకోండి భౌతికతనంతా సంప్రాప్తించుకున్న తర్వాత లేదా భౌతికమైన విజయం సంప్రాప్తించుకున్న తర్వాత లేదా ఈ భౌతికమైన ప్రపంచాన్నంతా గెలిచిన తర్వాత మాత్రమే నువ్వు దైవంగా పరిణమించడం సాధ్యమవుతుంది అని అనడం ఓ రకంగా శాశ్వతంగా మానవుడిగానే ఉండిపోతావు అని అనడంతో సమానం ఎందుకంటే అసలు నువ్వు గెలవాల్సిందే ఆధ్యాత్మికతని భౌతికతలో గెలవడం అనే అంశం ఉండనే ఉండదు భౌతికతలో గెలవడం అనే అంశం ఉండనే ఉండదు భౌతికత నిజం కాదని తెలుసుకోవటం మాత్రమే ఉంటుంది భౌతికత నిజం కాదని తెలుసుకోవటమే భౌతికాన్ని గెలవటం కావున భౌతికతలో గెలిచిన తర్వాత మాత్రమే నువ్వు దైవంగా పరిణమిస్తావు అని అనడానికి శాశ్వతంగానే మానవుడిగా మిగిలిపోతావు అని అనడానికి పెద్ద తేడా ఏం లేదు సీ ద ఇన్సైట్ ఆఫ్ దిస్ బ్యూటిఫుల్ టీచింగ్ Can be analyzed like this. The human being has a tendency of postponing the spiritual enlightenment for this incarnation. He has a tendency of postponing the enlightenment evolution for a while. He always uses all the lame excuses. so one of the tendencies is some people make the human being believe that you have got to conquer the physical world then only you can conquer the spiritual world then only you can become a realized god it is stupidity and some people say that unless you are physically successful you cannot be spiritually successful it is also another lame excuse postponing the evolution for this incarnation so, the, the you have got to understand is there is no victory in the physical world. There is no victory in the physical world. You cannot conquer the physical world. Because the physical world doesn't exist at all. The true conquering should always be conquering the spiritual world. So, the so-called physical world doesn't exist at all. It is only a virtual reality. You feel like something is existing there. They are like mirages. See, so how do you conquer a mirage when you know pretty well that the mirage itself is not existing? So, human beings have a tendency of postponing their evolution, enlightenment for this, for this incarnation. They say all the lame excuses. So, you have got to realize very clearly that there is no Physicality cannot be conquered, it should only be realized that it does not exist at all. Once you have realized that the physicality does not exist, that is it. So, you have got to take a resolution that at any cost you cannot postpone the spiritual evolution and enlightenment in this incarnation with immediate effect. You should be become a very sincere aspirant. This is the right time for you to evolve. This is the right time for you to get enlightenment. This is the right time for you to become God from the human being. The transfiguration from human to God should happen. The transfiguration from caterpillar to butterfly should happen in this incarnation. Please do not postpone it even for a single second. Am I clear? That is the teaching of this. సో భౌతికం అనేది లేదని తెలుసుకోవటంతోనే దానికి అస్తిత్వమే లేదు ఎందుకు అస్ నిజంగానే ఎందుకు అస్తిత్వం లేదు ఒక్క క్షణం నీ శాశ్వతత్వం యొక్క దృక్కోణాన్ని చూస్తే కింది జన్మలో పాత్రకి ఈ పాత్రకి ఏ సంబంధం లేదు కింది జన్మలో స్త్రీ అయి ఉండొచ్చు ఈసారి పురుషుడు అయి ఉండొచ్చు కిందిటి జన్మలో రాజు అయి ఉండొచ్చు ఈసారి పేదవై ఉండొచ్చు సో శాశ్వతత్వం యొక్క నుంచి పాత్రను దర్శించిన వెంటనే పాత్ర నిజం కాదని తెలిసిపోతుంది పాత్ర నిజం కానప్పుడు పాత్రలో జరిగిన ఏ ఘటన నిజం దీంట్లో ఒక్కటి కూడా లేదు నిజమే లేదు యు హ నాట్ బీన్ ఇట్ ఎనీ అథర్ టైమ్ సిన్స్ యువర్ ఫాల్ గ్రేటర్ దాన్ ఫోర్త్ ప్లేన్ యాక్చువల్గా ఇది ట్రాన్స్లేట్ చేస్తే ఒక రకమైన అర్థం వస్తుంది కానీ ఇక్కడ తండ్రి చెప్పడానికి ప్రయత్నించింది మాత్రం అది కాదు ట్రాన్స్లేట్ చేస్తే ఏమర్థం అవుతుందంటే యు హ నాట్ బీన్ ఇట్ ఎనీ అథర్ టైమ్ సిన్స్ యువర్ ఫాల్ గ్రేటర్ దాన్ ది ఫోర్త్ ప్లేన్ అంటే మీరు ఆధ్య మీరు ద దైవ దైవాల నుండి మానవులుగా దిగొచ్చిన తర్వాత మీరు మహా అయితే నాలుగో చైతన్య స్థితి దాకానే ప్రయాణించారు అంతకన్నా మించి ఒక్క అడుగు కూడా వేయలేకపోయారు అని అర్థం వస్తుంది ట్రాన్స్లేట్ చేస్తే చూడండి యు హ నాట్ బీన్ ఇట్ ఎని దర్ టైమ్ సిన్స్ యువర్ ఫాల్ గ్రేటర్ దాన్ ది ఫోర్త్ ప్లేన్ మీరు దైవం నుండి మానవుడిగా దిగొచ్చారు కదా మళ్ళీ మానవుడి నుండి దైవంగా ఎదిగే క్రమాన్ని ఇవల్యూషన్ అంటాం కదా ఆ ఇవల్యూషన్ ప్రాసెస్లో ఎప్పుడు నాలుగో చైతన్య స్థితి కన్నా మించి ఎదగలేదు మీరు అని వస్తుంది కానీ అది రాంగ్ అది ఆయన చెప్పడానికి ఏం ప్రయత్నించారంటే ఎన్నెన్నో ఘన విజయాలు సాధించానని చెప్పుకుంటున్నారు కదా భౌతికంలో భౌతికంలో ఎన్ని ఘన విజయాలు సాధించినప్పటికీ మీరు మళ్ళీ ఇవల్యూషన్ ప్రాసెస్లో కనీసం నాలుగో చైతన్య స్థితి దాకా కూడా వెళ్ళలేదు అనేది ఆయన ఉద్దేశం ఎందుకంటే పైన్ సెంటెన్స్నికి ఎందుకంటే నాలుగో చైతన్య స్థితికి చేరటమే హయ్యెస్ట్ అని ఇప్పటిదాకా చెప్తూ నాలుగో చైతన్య స్థితి కన్నా మించి వెళ్ళలేదు అని అంటే ఉద్దేశం కాదు కదా ఎలక్వెన్స్ ఆయన ఆసుధారగా చెప్పేస్తారు కాబట్టి చెప్పింది గ్రంథం అవుతుంది కాబట్టి గ్రంథం కోసం గ్రంథం రాయటం వేరు కదా చెప్పింది గ్రంథం అవుతుంది కాబట్టి ఆయన ఏం చెప్దాం అనుకున్నాను యూ హవ్ నాట్ బీన్ ఎట్ ఎనీ అఫ్ ద టైమ్ సిన్స్ యువర్ ఫాల్ గ్రేటర్ దెన్ ది ఫోర్త్ ప్లేన్ అని యాజ్ ఇట్ ఈస్గా ట్రాన్స్లేట్ చేస్తే అది అర్థం ఉంది కానీ నేను చెప్పింది రాసేసుకోండి మీ ఇన్ని వందల వేల మానవ జన్మలలో మీరెన్నో భౌతికమైన విజయాలను సాధించారు కామా కానీ మీరు సాధించిన భౌతికపరమైన ఘన విజయాలు ఏవి మిమ్మల్ని కనీసం మీ అనాహత చైతన్య స్థితి వద్దకు కూడా చేర్చలేకపోయాయి ఎస్ఈ you have not been at any other time since your fall greater than the fourth plane the insight of this teaching should be rightly understood so if you just translate or if you just try to understand the outer outer meaning of this particular teaching it appears as if uh, in your evolution process you are not stepped you are not progressed than fourth conscious level but it is not right, because fourth, accomplishing the fourth council itself is the true accomplishment, he has said no. So the true, the insight of that beautiful teaching should be rightly understood as, oh human being, till now, you have experienced innumerable incarnations. In the innumerable incarnations, you have accomplished innumerable physical successes. Physical success, but these physical series of success has not even helped you at least to enter into the realm of fourth consciousness at least you are unable to enter into the realm of fourth consciousness so that is the true meaning. so that is why the physical success can never ever contribute to the spiritual success so far you have suffered innumerable incarnations యూ అకంప్లీట్ ఇన్యూమర్బుల్ సక్సెస్ దిస్ ఫిజికల్ సక్సెస్ హ్యాస్ నెవర్ ఎవర్ కంట్రిబ్యూటెడ్ టు యువర్ స్పిరిచువల్ సక్సెస్ అట్లీస్ట్ యుర్ అనేబుల్ టు ఎంటర్ ఇన్ టు ద రెల్మ్ ఆఫ్ ఫోర్త్ కాన్షియస్నెస్ దట్ ఈస్ ద టీచింగ్ జస్ యు హీన్ మెస్మరైజ్డ్ అండ్ స్లైర్డ్ హియర్ అంటే కుట్ర చేసి నేను ఇక్కడ ఉంచేసారు మెస్మరైజ్ చేసి కుట్ర చేసి నువ్వు దేవుడివే కొన్నాళ్ళు పాటు మానవుడిగా ఉండటానికి వచ్చావు కానీ కొంతమంది క్షుద్రశక్తులు భౌతికవాదులు నిన్ను ఏమార్చేసి శాశ్వతంగా మానవుడిగా ఉంచేటట్టుగా కుట్ర పన్నారు నీ మీద కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని క్షుద్రశక్తులు నిన్ను మోసం చేసి నువ్వు మానవుడి కాదు దేవుడివి అని చెప్పడం చెప్పాల్సింది పోయి నువ్వు మానవుడి కాదు పాపాత్ముడివే అని నిన్ను కుట్రభూయిష్టంగా ఇక్కడే ఉంచేటట్టుగా చేశారు మెస్పరైజ్ చేసేసారు కాన్స్ప్రెసీ చేశారు మనం యూ హ్యావ్ బీన్ ది ప్రోజినిటర్స్ ఆఫ్ కల్చర్స్ దట్ హ్యావ్ క్రియేటెడ్ మ్యాసివ్ స్టాగ్నేషన్ మనం మన మనం ఎంతగా ఇరుక్కుపోయామంటే మన అజ్ఞానంలోంచి కొన్ని నాగరికతలు కొన్ని అజ్ఞానపు వాదనలు కొన్ని మతాలు పుట్టుకొచ్చేసేంత మనమే ఆ అజ్ఞాన మతానికి మూలపురుషులం అయ్యామన్నమాట సో మనం ఎంతగా మానవత్వంలో కూరుకుపోయామంటే ఎంతగా మన సహజమైన నిజ దివ్యత్వాన్ని విస్మరించామంటే మనలోంచి పుట్టుకొచ్చిన అజ్ఞానం ఓ మతంగా తయారైంది ఆ అజ్ఞానంలోంచి కొన్ని చేతస్థాలు పుట్టుకొచ్చాయి ఆ నిర్దిష్టమైన అజ్ఞానపు మతానికి మూలకారకుడు తమరే అది మ్యాసి టాగ్నేషన్ వాటి వలన ఏం జరిగింది అసలు ఆత్ ఆత్మచైతన్యం ఎదుగుదల ప్రశ్నార్థకంగా మారిపోయే అంత స్టాగ్నేషన్ టాగ్నేషన్ అనమాట ప్రవహించుట్లా నీరు ఒక చోటకు ఆగిపోతే ఎలా ఉందో అలా ఉందన్నమాట అలా అంత దారుణమైన పాత్రలు పోషించేసాం మనం యువర్ జాబ్ ఈస్ గోయింగ్ టు బి అబ్సల్యూట్ రిఫార్మేషన్ ఆఫ్ యువర్ సెల్ఫ్ ఏంటి యువర్ జాబ్ ఈస్ గోయింగ్ టు బి అబ్సల్యూట్ రిఫార్మేషన్ ఆఫ్ యువర్ సెల్ఫ్ విచ్ విల్ వ్యాక్చువల్లీ లీడ్ ది రిఫార్మేషన్ ఆఫ్ ది హ్యూమన్ స్పీసీస్ నువ్వు పాడైపోయి కొన్ని వందల వేల మంది పాడైపోవడానికి కారణమయ్యావు ఫైనల్ కంక్లూజన్ చెప్పారు మూసుకుని నువ్వు సంస్కరించుకుంటే నీ సంస్కరణ సౌరభాల వలన మీ నాగరికత అంతా కూడా సంస్కరింపబడుతుంది నువ్వు వర్షం వస్తే అందరికీ గొడుగే ఇద్దు నీ గొడుగు నువ్వు వేసుకుని తడవకుండా ఉన్నావు అనుకో ఐడియా వచ్చి ఆవిడ గొడుగు ఆడేసుకుంటాడు టైరెంట్స్ హ్యావ్ హ్యాచ్డ్ ఎ కాన్స్పరసీ అగెనిస్ట్ యూ యు హ్యావ్ బీన్ సఫరింగ్ విత్ దిస్ హ్యుమానిటీ for quite number of incarnations they have made you to believe that the first priority is to be given to your physical success unless you have become physically successful you cannot evolve your spiritual enlightenment is not possible that is a lame excuse you can never ever get satisfaction from the physical success the more and more you get physical richness you wanted something more. You say that Dil mange more. And it, it doesn't happen. It doesn't happen. So the real conqueror should always conquer the spirituality. And one more thing is he says for incarnations together, you have been mesmerized. You have become the prey of the conspiracy. Now, at least this time you have got to realize one thing. because of your ignorance, you have given birth to a worst religions. because of those thinking patterns, the evolution of the human being, human species has completely paused. because of you, you have given birth to a particular religion. your ignorance has given birth to a particular religion, and this religion has played a vital role in pausing the human being's evolution. ట్లీస్ట్ అట్లీస్ట్ నవ్ వాటర్ అంథర్ సేసిస్ ఆల్ ది థింగ్ యూ హెవ్ గాట్ టు డూ ఇస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యూ షుడ్ ఇవాల్వ్ ఇవాన్చువల్లీ యువర్ ఇవల్యూషన్ విల్ లీడ్ టు ది ఇవల్యూషన్ ఆఫ్ ఎంటైర్ సొసైటీ దట్స్ ఇట్ శుభం చేయొస్తూ రాసుకోండి కేవలం కొన్ని అనుభవాలని పొందటం కోసం కేవలం కొన్ని అనుభవాలని పొందడం కోసం కొన్నాళ్ళు పాటు మానవుడిగా దిగివచ్చిన మానవుడిగా ఉండటానికి దిగివచ్చిన దేవుళ్ళు మీరు కొందరు శుద్ధ శక్తులు మీలో మోసపూరితమైన ప్రేరణలు ప్రేరేపించాయి మీలో విపరీతంగా భౌతికమైన లాలసని పెంపొందించాయి తత్ఫలితంగా మీరు గాఢాంధకారంలోకి అజ్ఞానంలోకి నెట్టివేయబడ్డారు మీలో కొందరు కొన్ని అజ్ఞానపు మతాలని సైతం వ్యవస్థీకరించారు ఆ అజ్ఞానపు మత మత సాధస్థాల వలన మానవుడి ఆధ్యాత్మిక ఎదుగుదల మానవుడి ఆధ్యాత్మిక ఎదుగుదల కొన్ని వేల సంవత్సరాలుగా పూర్తిగా స్తంభించిపోయింది నెక్స్ట్ పేరు కావున మీరు భౌతికంలో గెలవక్కర్లేదు నేర్చుకున్న మిడిమిడి జ్ఞానంతో సమాధా సమాజాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏమీ లేదు ఉద్ధరించాల్సిన అవసరం అంతకన్నా లేదు మూసుకుని ముందు మీరు ఎదగండి మొదటగా మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి మీ సం మీలో స్ఫురించిన ఈ సంస్కరణ ఖచ్చితంగా యావత్ మానవ జాతిని సంస్కరించి తీరుతుంది తండ్రి ఉత్తనే ఆ మాట అంటారు కాబట్టి యూ హ్యావ్ నాట్ బీన్ ఎట్ ఎనీ అదర్ టైమ్ సిన్స్ యువర్ పాల్ గ్రేటర్ దాన్ యువర్ ఫోర్త్ బెన్ అంటే మీరు ఇన్ని వేల జన్మల్లో నాలుగో చైతన్య స్థితి కన్నా మించి ఎదగలేకపోయారు అని అన్నప్పుడు ఇంకో రకంగా కూడా అనుకోవచ్చు దేహపతనం జరిగిన తర్వాత ఖచ్చితంగా మనం నాలుగో చైతన్య స్థితిలోకి వెళ్తాం దేహపతనం జరిగిన తర్వాత స్వర్గధాములకు ప్రవేశించినప్పుడు మనం నాలుగో చైతన్య స్థితికి వెళ్తాం బై డీఫాల్ట్ జరుగుతుంది అంతకు మించి అని అయినా అనుకోవచ్చు రైట్ నెక్స్ట్ సో ఇందులో ఎవరికి ఏ మినహాయింపు లేదు ప్రత్యక్షంగా గ్రంథం ప్రత్యక్షంగా గురుముఖత జ్ఞానం నేర్చుకుంటున్న వాళ్ళకి పరోక్షంగా నేర్చుకుంటున్న వాళ్ళకి యావత్ మానవాళికి మీ అందరికీ ఇది వర్తిస్తుంది మీలో ఎవ్వరు ఇప్పటి కాదు మీరు జన్మించని మతం అంటూ ఏం లేదు ఏంటి మొత్తం లిస్ట్ చదివారు మొత్తం అన్ని మతాలు కవర్ చేసేసారు అసలు ఎప్పటి వాళ్ళము అనాదిగా ఉన్నాం కానీ అనాథలుగానే మిగిలిపోయాం దానిలోంచి మాత్రం బయటికి రావట్లా బాబోయ్ ఎప్పుడో రా నాయన రోమ్ ఎంపైరు మొత్తం అన్నీ చెప్పారా పర్ హ్యాప్స్ ఆర్ పార్ట్ ఆఫ్ దట్ అండ్ ఇఫ్ ఆర్ దెన్ యూ కెన్ సీ హౌ యువర్ వర్క్ వుడ్ నెవర్ బి డన్ ఆన్ దిస్ ప్లేన్ అంటిల్ యు హ్యాడ్ రీఫార్మ్డ్ యువర్ సెల్ఫ్ అట్టర్లే అండ్ ఇన్ ద రీఫార్మేషన్ ఆఫ్ దట్ సెల్ఫ్ కుడ్ హ్యావ్ ఫ్రీడ్ ద హ్యూమన్ బీయింగ్ టు బి ఏబుల్ టు ఎక్స్పీరియన్స్ నాట్ ది ట్రైబ్ ఆఫ్ ప్రిమేటివ్ కల్చర్ బట్ ది ట్రైబ్ ఆఫ్ డైమెషన్స్ ఆఫ్ హ్యూమన్ ఎలిమెంట్స్ సీన్ అండ్ అన్సీన్ అది ఇప్పటికే తమరు చాలా మతాల్లో పుట్టారు చాలా మతాలను ఉద్ధరించేశారు కూడా కానీ మాత్రం మీరు మాత్రం మళ్ళీ పడుతున్నారు మీరు మాత్రం మీ మీరు మాత్రం జనన మరణాల విశ్వాలయాల నుంచి బయటపడలేకపోయారు మీరు అనాదిగా ఉన్నారు కానీ అనాదిగానే ఉన్నారు మీరు ఇప్పటిదాకా అన్ని మతాల్లో చాలా ముఖ్య భూమికను పోషించారు ఎన్నో మతాలను ఉద్ధరించేశారు కానీ మీరు మాత్రం ఇరుక్కుపోయే ఉన్నారు ఇప్పటికైనా మీకు తెలియాలి ముందు సంస్కరించుకోవాల్సింది మిమ్మల్ని మీరు అండ్ ద రీఫార్మేషన్ ఆఫ్ దట్ సెల్ఫ్ కుడ్ హ్యావ్ ఫ్రీడ్ ది హ్యూమన్ బీయింగ్ టు బి ఏబుల్ టు ఎక్స్పీరియన్స్ నాట్ ది ట్రైబ్ అ ప్రెమిటివ్ కల్చర్ బట్ ది ట్రైబ్ ఆఫ్ డైమెన్షన్స్ ఆఫ్ ది హ్యూమన్ ఎలిమెంట్స్ సీన్ అండ్ అన్ సీన్ It is a slow process to reform against the indignant people, must hold at all costs the tribe or civilized culture together because, in that, there is a safety in numbers. It comes down to the fear of death. To go against fear of death and reformation is a mighty act. In this paragraph, the grandest master teacher makes it very clear that this is not the first time you have come here as human beings. It applies to all. Of the aspirants. Nobody is exempted from this. You have been participating in all the cultures, in all the traditions, in all the religions. You have played a predominant role in certain religions. The irony is, though you are successfully able to launch a religion. The irony is, still, you are riddled in the cycle of reincarnation. You are unable to come out of the clutches of the cycle of reincarnation. That is the pathetic part of the situation. That is why he says, at least reform yourself to the fullest extent. Especially in certain religions who are more riddled in the superstitious nature. బ్రేకింగ్ దోస్ వాల్స్ అండ్ కమింగ్ అవుట్ సక్సెస్ఫుల్ ఈస్ వెరీ టఫెస్ట్ పార్ట్ ఇండిగ్నెంట్ పీపుల్ అంటే వెనకబడిపోయినాడు అండ్ వన్ మోర్ థింగ్ హీస్ ఈస్ ఈస్ పీపుల్ విల్ మేక్ యూ స్కేర్డ్ ద ఇంటిమిడేషన్ ఈస్ టు ద ఫుల్ెస్ట్ ఎక్స్టెంట్ దట్ దే దట్ దే విల్ మేక్ యూ బిలీవ్ దట్ ఇఫ్ యూ డు నాట్ ఫాలో ది రెలిజియస్ ట్రెడిషన్ దెర్ ఇస్ దాన్స్ ఆఫ్ యు ఆర్ గెటింగ్ యువర్ ఎంబవర్మెంట్ గెటింగ్ పెరిస్ట్ అంటే ఫియర్ ఆఫ్ డెత్ పెట్టేస్తారంట లాస్ట్ కాల్ ఇదిగో ఇది నువ్వు చేయిపోతే ఇలా అయిపోద్ది ఇది నువ్వు చేయపోతే ఇలా అయిపోద్ది ఇలా నువ్వు చేయపోతే ఇలా అయిపోద్ది భీ పెట్టేస్తారంట ఆ మృత్యు భీతిని కూడా ఫియర్ ఆఫ్ డెత్ని కూడా కాంకర్ చేసి కొట్టడం అనేది చాలా కష్టము అది కొడితే ఇంకా తిరగలేదు లాస్ట్ కొంచెం చూడండి అండ్ టు గో అగైన్స్ట్ ది ఫీర్ ఆఫ్ డెత్ అండ్ రిఫార్మ్ ఈజ్ అ మైటీ యాక్ట్ So, in some religions, you are made to believe that if you do not strictly follow the religious direction, there is a chances that God will punish you and kill you ruthlessly. The intimidation of death is the highest intimidation. So, if an aspirant even doesn't care for the fear of death, స్టిల్ హీ వాంట్స్ టు ఇవాల్వ్ హిస్ ఫామ్ విల్ ఇస్ గ్రేటర్ థింగ్ దట్ ఈస్ ది ఫైనల్ అకంప్లిష్మెంట్ హీ వాంట్స్ టు ఇవాల్వ్ ఈవెన్ అట్ ది కాస్ట్ ఆఫ్ హిస్ డెత్ దట్ ఈస్ ది మైటీ యాక్ట్ దట్ ఈస్ ది టీచింగ్ ఈస్ టీచింగ్ ఓకే రాసుకోండి అవును ఆశ్చర్యార్థకం పెట్టి నిజం నిష్ఠూరంగానే ఉంటుంది అవును నిజం నిష్ఠూరంగానే ఉంటుంది మానవ జాతి ఆవిర్భవించిన తొలి నాగరికత నుండి ఇప్పటిదాకా ఆవిష్కృతమైన ప్రతి నాగరికతలో మీరు జన్మించారు ఇంచుమించుగా మీరు పుట్టని దేశం లేదు మీరు పాల్పంచుకోని నాగరికత లేదు అయినా మీరు ఉద్ధరింపబడింది ఏమీ లేదు ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత అయినా ఇవేవి మిమ్మల్ని ఉద్ధరించలేకపోయాయని మీకు తెలియాలి ప్రతి మానవుడికి ప్రధానమైనది ప్రథమమైనది తనని తాను సంస్కరించుకోవడమే తనని తాను పూర్తిగా సంస్కరించుకుంటే తప్ప మానవుడిగా పిలువబడుతున్న ఈ పునర్జన్మల విషవలయం నుండి తప్పించుకోవటం సాధ్యం కాదు అండ్ ఇన్ ది రీఫార్మేషన్ ఆఫ్ దట్ సెల్ఫ్ కుడ్ హ్యావ్ ఫ్రీడ్ ది హ్యూమన్ బీయింగ్ టు ఏబుల్ టు ఎక్స్పీరియన్స్ నాట్ ది ట్రైబ్ ఆఫ్ రెమెటివ్ కల్చర్ బట్ ది ట్రైబ్ ఆఫ్ డైమెన్షన్స్ ఆఫ్ ది హ్యూమన్ ఎలిమెంట్ సీన్ అండ్ అన్ సరిగ్గా అప్పుడు మాత్రమే అతడికి బహుముఖ కోణంలోంచి సత్యాన్ని సందర్శించే సంప్రజ్ఞత్వం సమపార్జించుకోవటం సుసాధ్యమవుతుంది నెక్స్ట్ మరికొన్ని మతాచారాల్లో మరికొన్ని మూర్ఖమైన మతాల చేతస్తాలు చాలా పటిష్టంగా ఉంటాయి ఆ మతంలో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా ఆ సాంప్రదాయపు కట్టుబాట్లని పాటించే తీరాలి అని శాసిస్తారు ఆ కట్టుబాట్లన్నిటినీ ఆచరిస్తూ ఆధ్యాత్మిక ఎదగడానికి ప్రయత్నించినప్పుడు ఎదుగుదల కాస్త మందకోడిగానే జరుగుతుంది నెక్స్ట్ పేర మరికొన్ని మతాలు ఆ మతం కట్టుబాట్లు దాటితే అత్యంత హృదయ విదారకంగా మరణించాల్సి ఉంటుంది అని కూడా బెదిరిస్తూ ఉంటారు అలాంటి బెదిరింపులను సైతం తట్టుకుని అలాంటి బెదిరింపులు సైతం లెక్క చేయకుండా తనని తాను సంస్కరించుకున్నవాడే అసలైన ఆధ్యాత్మిక కథానాయకుడు సో ఏదైనా సరే తండ్రిని విడిచిపెట్టకుండా ఉండగలిగినాడు ఆ సంస్కరణ గురువు దొరికి ఇవన్నీ తెంచుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ మళ్ళీ క్షుద్రశక్తులు ఎన్ని పోకడలు పెట్టారో ఎంతమందిని పెట్టారో సరే మొత్తానికి మనం మన కథ సుఖాంతమైంది మన పుట్టినింటికి చేరుకోవటంలో సఫలమయ్యాం సంస్కరణ పొందిన సంస్కరణతో సరిపెట్టుకోకుండా మరింత సంస్కరణ దిశగా మనం అడుగులు వేద్దాం इवा की स्वस्थ